లేట్ అయింది. ఎక్కడ పోయినా కానీ అందరు కూడా పార్టీలో జాయిన్ అవుతుర్రు. జగిత్యాల జీవన్ రెడ్డిని గెలిపించుకుంటామని చెప్పి గ్రామ గ్రామంలో పెద్ద మొత్తంలో జాయినింగ్ అవడం వల్ల ఇక్కడికి లేట్ గా రావడం జరిగింది. ఏది ఏమైనా సరే అమ్మా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇంకా 4.5 సంవత్సరాలు మొదటి సారి ఇప్పుడు జరిగిన దాంట్లో రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉంటారు. దాని తర్వాత మనం మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఇంకొకసారి 5 సంవత్సరాలు ఉంటాం. మన గ్రామం అభివృద్ధి చెందాలన్నా, మీకందరికీ ఫలాలు అందాలన్నా తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో, సోమవారం జరిగే ఎలక్షన్ లో మనం అందరం కూడా చేతి గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలమ్మా. గెలిపిద్దామా లేదా అమ్మా? మొన్న అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది. చాలా మంది ఈ గ్రామంలో పువ్వు కేసిర్రు. నేను మీకు అందరికీ సవాల్ చేస్తున్నా, మీరు ఎందుకు వేసిర్రో నాకు తెలియదు. మీ గ్రామంకి ఉచితంగా ఆయన ఇంట్లోకి వెళ్ళి 10 ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. వాస్తవమా కదా? ఎవరైతే ఇండ్లు లేవో వాళ్ళొక 10 ఇండ్లు మీరు తీసుకొచ్చుకోర్రి. మిగతా గ్రామాల ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇస్తుంది. ఆయన 10 ఇస్తాన్నాడు కదా, ఆ 10 ఓను మిగతా 90 ఉన్నా సరే 90 మందికి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఇప్పిస్తా. అర్థమవుతుందా అమ్మా? ఏది ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ చేస్తుందమ్మా. ఈ రాకేష్ రెడ్డి లేకపోతే ఈ అరవింద ఏమి చేయలేరు వాళ్ళు. ఇప్పుడు గెలిచి 5 సంవత్సరాలైంది ఎంపీగా, ఆయన ఏం చేయలే. ఈయన గెలిచి 5 నెలలైంది, ఎటువంటి అభివృద్ధి జరగలే. మళ్ళీ మీకు చెప్తున్నా, మొన్న జరిగినట్టు మోసపోకండి అమ్మా. వచ్చే దాంట్లో తప్పకుండా జగిత్యాల జీవన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోర్రి. మేము ఎలక్షన్ సమయంలో చెప్పినాం, మీకు 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తామని చెప్పినాం. బస్సు సౌకర్యం అందరికి ఉచితంగా మహిళలకు ఇచ్చినాం. రెండవది 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తామని చెప్పినాం, అది కూడా నడుస్తుంది. మూడవది 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇచ్చినాం. గతంలో రైతులకు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఇప్పుడు పేద ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ఇస్తుంది. అది కాకుండా 500 రూపాయలకు సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇస్తున్నాం. పెన్షన్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్క చెల్లెళ్ళు, వాళ్ళందరికీ కూడా తల్లులకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కోడ్ అయిపోగానే 2000 కాదమ్మా 4000 పెన్షన్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అదే విధంగా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎవరికైతే జాగా ఉందో వాళ్ళందరికీ కూడా బీసీలు అయితేనేమో 5 లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో 6 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీకు ఎక్కడైతే జాగా ఉందో దాంట్లో మీ ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ చేసింది. రైతు సోదరులు చాలా మంది ఉన్నారు. గతంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. ఏకకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మనకు రుణమాఫీ చేసింది. మళ్ళీ రేపు 15 ఆగస్టు లోపు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. 15 ఆగస్టు లోపు 2 లక్షల వరకు రుణమాఫీ జరుగుతుంది.
అదే విధంగా గ్రామాల అభివృద్ధి గాని మంచినీళ్ళకు కూడా మన గ్రామానికి ఇచ్చినాం. మీకు ఇంకేదన్నా నిధులు కావాలన్నా, మహిళా సంఘం కావాలన్నా, స్కూల్కి ఏదన్నా ఫండ్ కావాలన్నా ఎంపీపీ గారు ఆల్రెడీ మొన్న దేనికో దేనికో కావాలని చెప్పినావు నిధులు మన గ్రామంకి. సీసీ రోడ్లు, మహిళా సంఘం ఉందా, బీసీ కమ్యూనిటీ హాల్, మీకు ఏదున్నా సరే అమ్మా నిధులు ఇచ్చే బాధ్యత నాది, మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మీది. మీరు మెజారిటీ ఇవ్వండి, మీ గ్రామం నుంచి మీకు ఇండ్లు కట్టిస్తాం, కొత్త పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డు 10 సంవత్సరాల నుంచి మీ గ్రామంకి ఒక్కటి కూడా రాలే, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా రాలే. ఎలక్షన్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, రైతులకు రుణమాఫీ చేస్తాం. మీకు బీసీ భవనమే గాని, ఇంకొక అభివృద్ధి గాని, సీసీ రోడ్లు గాని, ఇంకా ఏ సమస్య ఉన్నా స్కూల్ కూడా కావాలంటే కూడా మన దగ్గర ఫండ్ ఉంది, ఇద్దాం. మిమ్మల్ని ఒకటే అమ్మా, ఓడిపోయినా మీరు అర్థం చెప్పారు, నేను పోయి ఏడుండాలా, హైదరాబాద్ ఉండాలా అద్దా? మీరు అర్థం చెప్పి పంపించారు, ఏడుండాలమ్మా? అయినా కానీ మళ్ళా తిరుగుతున్నా మీ ఊర్లు పట్టుకొని. 10 సంవత్సరాలైంది నాకు తెలిసి మిమ్మల్ని అందరినీ మీ ప్రతి ఇంటికి వచ్చినా తక్కువ తక్కువ అంటే ఒక 2-3 సార్లు గుళ్ళనే కలిసినాం. వాస్తవమా కాదా? ఆయనను ఎప్పుడన్నా చూసిర్రా అమ్మా? బీజేపీ ఆయన చూసిర్రా? నేనే కదమ్మా తయారు చేసింది. నేను మంచిగా ప్లాట్ఫామ్ తయారు చేసిన, ఆడు వచ్చి తింటున్నాడు, నా మీదనే ఉల్టా సీదా మాట్లాడతాడు మళ్ళా. అమ్మా వాస్తవమా కాదా? మంచి చెడుకి మీ గ్రామంలో గాని ఈ నియోజకవర్గంలో గాని వందల కుటుంబాలకు ఆర్థిక సాయం చేసిన, ఒక 5-6 వేల కుంటాల బియ్యం పంచిన, ఏ గుడిలా ఎక్కడ గుడి కడుతున్నా గానీ ఒక నాకు తెలిసి 120-130 గుండ్లకి నేను నా వంతుగా కొంత ఇచ్చేసినాను. ఏమంటారు దాన్ని, నా వంతుకి ఇవ్వడం జరిగింది. విరాళం ఇచ్చిన, అయోధ్యలో కట్టిన దానికి 3,03,000 ఇచ్చిన, 2,04,000 ఇక్కడ నందిపేటలో కడితే ఇచ్చిన, మా ఊర్లో ఒక 30 లక్షలు పెట్టి పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నా. నాకన్నా పెద్ద హిందూ ఎవరు లేరు, అన్ని కార్యక్రమాలు చేసినాం. కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే మీకందరికి కూడా మంచి జరుగుతది. అందుకోసమే మిమ్మల్ని ఒకటే చెప్తున్నా, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల జీవన్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల బాధలు తెలిసిన వ్యక్తి, ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉండే వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి మనం గెలిపించుకుంటే మన సగం బాధలు పోతాయి. అర్థమైందమ్మా? ఈ అరవింద్ గాని ఈ రాకేష్ రెడ్డి గాని ఏమి చేయడమ్మా. మీకు మళ్ళా చెప్తున్నా, వాళ్ళు ఒకవేళ మీ గ్రామానికి 50 లక్షలు ఇస్తే నేను 2 కోట్లు ఇస్తా. అర్థమైందా అమ్మా? వాళ్ళు ఒకసారి వాళ్ళు ఏమన్నా మీకు నిధులు ఇస్తే అంతకన్నా 4 రేట్లు లెక్కనే ఇస్తా. అందుకోసం మిమ్మల్ని ఒకటే చెప్తున్నా, పెన్షన్లు గాని మీకు ఇండ్లు గాని మహిళలకి మంచి జరగాలన్నా గాని మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా గాని అన్ని కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. జీవన్ రెడ్డి గారిని, జగిత్యాల జీవన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోర్రి. మీరు మెజారిటీ ఇయ్యండి, మీ గ్రామానికి నిధులు ఇచ్చే బాధ్యత నాది. చాలా సార్లు మీరు గుడికి వచ్చినప్పుడు కూడా అడిగిర్రు, ఆ ముందట ఇల్లు జాగా కొనుక్కున్నాం, కొంత నీ వంతు చేయమని కూడా చెప్పిండ్రు. తప్పకుండా ఏ చేసినా సరే మీరు నా దగ్గర రావచ్చు. ఏ సమస్యకైనా కానీ నిధులు ఇచ్చే బాధ్యత నాది. జీవన్ రెడ్డి గారిది చేతి గుర్తు 3వ నంబర్, 3వ నంబర్ పైన ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోర్రి. గెలిపిద్దామా లేదా? ఇంకేమైనా అనుమానం ఉందా? అమ్మా, రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మన దగ్గరనేమో పువ్వు ఆయనని గెలిపించుకున్నాం. ఏం చేస్తాడమ్మా ఈయన? చెప్పుండ్రి, చేస్తాడేమన్నా? వచ్చిండా మీ ఊరికి? వచ్చిండా? ఇట్లే మొన్న పొలాల కాడికి వచ్చిపోయిండు ఇడికి, ఉపాధి హామీకి. ఈ ఉపాధి హామీ ఎవరు పెట్టిందో తెలుసా అమ్మా? మీరు ఇప్పుడు చేసే ఉపాధి హామీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది, సోనియమ్మనే ఇచ్చింది. 20 ఏళ్ల క్రితం సోనియమ్మ తీసుకొచ్చింది. ఏమని? మా ఆడబిడ్డలకి 60 నుంచి 90 రోజులే పని ఉంటుంది, మిగతా రోజు పని ఉంటలేదని చెప్పి 100 రోజుల కార్యక్రమం తీసుకుంది. 300 చొప్పున 100 రోజులంటే 30,000 రూపాయలు ఇయ్యాల. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీకు తగ్గించుకుంటూ వస్తుంది. ఇయ్యాల రోజు ఆగే బాబా, ఇయ్యాల రోజు మీకు 17-18 వేల కన్నా ఎక్కువ వస్తలేవు. వాస్తవమా కాదా? మొత్తం కలిపి మీ జాబ్ కార్డు మొత్తం కలిపి 20,000 లోపే వస్తుంది. కానీ మేమేమంటున్నామంటే మీరు ఎట్లయితే కౌలు మీరు పోయి వరేస్తారు, వరి నాట్లు వేసేటప్పుడు ఏం చేస్తారమ్మా? మీకు ఒక 2 ఎకరాలు ఇచ్చేస్తారు. ఇచ్చి 2 రోజులు వేసుకుంటారా, 3 రోజులు వేసుకుంటారా, మీ ఇష్టం, అంతేనా కాదా? మీకు గుత్త ఇచ్చేస్తారు కదమ్మా. అట్లా పని ఈ ఉపాధి హామీ కూడా మీరు ఒకవేళ 100 రోజులు చేయలేకపోతున్నారు, 120 రోజులు చేస్తున్నారు, లేకపోతే 130 రోజులు చేస్తున్నారు. మీకు అధిక మీకు ఇంకా తేదీలు ఇచ్చి మీకు 30,000 వచ్చే విధంగా కార్యక్రమం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అర్థమైందా అమ్మా? అట్లనే రేషన్ కార్డు ఉన్నాయి. మన కోడళ్ళు వచ్చిర్రు, కోడలికి రేషన్ కార్డు ఉందా? లేదు. నీ జాబ్ కార్డు కిందనే పనిచేస్తుంది కదా. ఇప్పుడు మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి. కొత్త రేషన్ కార్డులు వస్తే ఏమవుతుంది? కొత్త జాబ్ కార్డు పుడుతుంది కోడలికి. అత్త పని చేసుకోవచ్చు, కోడలు పని చేసుకోవచ్చు, బిడ్డ పని చేసుకోవచ్చు. మళ్ళీ ఒకవేళ దేశంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందనుకోర్రి, మీకు 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఏమైతుంది? 40,000 నీకు వస్తుంది, 40,000 నీ కోడలికి వస్తుంది. పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా చాలా ఇచ్చినాం. వచ్చిన 100 రోజుల్లోనే సుమారుగా 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మీ గ్రామానికి ఎన్ని వచ్చినాయి ఉద్యోగాలు? వచ్చినాయి ఒక 2-3 అన్నా? మొన్నటి దాంట్లో రాలే, కానీ చాలా గ్రామాలలో వచ్చినాయి. సరేనమ్మా, వేద్దామా? ఇంకేమైనా అనుమానం ఉందా? అనుమానం ఉంటే చెప్పుండ్రి.
జై కాంగ్రెస్.
2 లక్షల రుణమాఫీ చెప్పిన ఆల్రెడీ రైతులకి, రైతులకు రుణమాఫీ చెప్పిన, తల్లులకి పెన్షన్ లేవు, 2,000 కాదు 4,000 ఇస్తామని చెప్పిన, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పిన, ఇంకా మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిన, ఏది ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు వేయండి. ధన్యవాదములు.
అమ్మా, అందరు కూడా ధన్యవాదాలు. వేయండి అమ్మా, తప్పకుండా వేయండి. మళ్ళా మీ గ్రామానికి వస్తా, ఆఫీసర్లను తీసుకొని వచ్చి మీకు రేషన్ కార్డులు, పెన్షన్లు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పిస్తా. సరేనా అమ్మా? ధన్యవాదములు.
జై కాంగ్రెస్.